Praise the Lord. దేవుని నామంలో మీ అందరికీ శుభాభివందనములు తెలియజేయుచుంటున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు ప్రతి ఒక్కరూ సంతోషించేటువంటి దినము. కారణం ఏంటి అంటే, డిసెంబర్ యొక్క చివరి దినములో ముప్పై ఒకటవ తేదీ సంవత్సరపు చివరి దినములో మనమందరము చేరి ఉంటున్నాము. అయితే ఈ యావత్ ప్రపంచము ఈ దినాన్ని ఎంతో సంతోషకరముగా జరుపుకుంటూ ఉంటుంది. కారణం ఏంటి అంటే, సంవత్సరము రోజులో ఉన్నటువంటి బాధలు లేకపోతే కష్టాలు వీటన్నిటిని మరిచిపోయి క్రొత్త సంవత్సరంలో అడుగు పెడుతున్నటువంటి మనము సంతోషంగా అడుగు పెట్టాలా, సంబరముగా అడుగు పెట్టాలా, ఆనందముగా అడుగు పెట్టాలన్నటువంటి ఉద్దేశముతో ప్రతి ఒక్కరూ సంతోషముగా ఆనందించడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. అయితే దేవుని వాక్యాన్ని వింటూ దేవుని అడుగుజాడలో ఉన్నటువంటి మనము ఏ విధంగా అడుగు పెట్టాలి, నూతన సంవత్సరంలోనికి మనం ఏ విధంగా ప్రవేశించాలి అని మనం ఆలోచన చేసినట్లయితే, కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు ఆయన సన్నిధిలో ప్రవేశించినట్లు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు నూతన సంవత్సరంలో మనము ప్రవేశించేటువంటి వారమై ఉండవలెను. కారణం ఏమి అని మనం ఆలోచన చేసుకున్నట్లయితే, దేవుడు తను చూపించినటువంటి ప్రేమను, తను చూపించినటువంటి యొక్క ఆ కనికర ఆశీర్వాదాలన్నిటినీ గుర్తు చేసుకొనుచు దేవుని సన్నిధిలో మనము కృతజ్ఞతలు చెల్లించేటువంటి వారమై ఉండవలెను. కొందరు అనొచ్చు, దేవుడు నా జీవితంలో ఎటువంటి అద్భుత కార్యములు చేయలేదు, ఎటువంటి ఆశీర్వాదములు నాకు ఈ సంవత్సరంలో జరగలేదు, ఈ యొక్క రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం అంతయు నాకు ఏమీ కలిసి రాలేదు అన్నటువంటి మాటలు మనం వినొచ్చు. అయితే ఒక విషయాన్ని నేను ఈ సందర్భంలో మీకు గుర్తు చేయాలని ఆశపడతా ఉంటున్నాను. అదేంటంటే, దేవుడు తన హస్తము చేత మనల్ని కాపాడుతున్నాడు కాబట్టే ఇంతవరకు మనము సజీవు. దేవుడు మన చేయి వదిలేసి నింటే బహుశా ఈ యొక్క సంవత్సరాన్ని, నూతన సంవత్సరాన్ని మనము చూడకపోయేవారము. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, ఆశీర్వాదము అనగానే ఏదో గొప్ప గొప్ప కార్యాలు జరగడము, లేకపోతే ఉన్నటువంటి పరిస్థితులలో నుంచి మారి ఒక సంతోషకరం లేదంటే ఒక నూతనమైనటువంటి దానిలో ప్రవేశించడము కాదు ఆశీర్వాదం అంటే. నీ జీవితము ఒక సంవత్సరము నుంచి ఇంకొక సంవత్సరంలోనికి, అనగా ఒక నిమిషములో నుంచి ఇంకొక నిమిషము చేంజ్ అవుతున్నప్పుడు నీ శ్వాసను తీసుకుంటున్నావు అంటే అది దేవుని యొక్క కృప మాత్రమే. అది దేవుని యొక్క ఆశీర్వాదం ఉండటం వలనే నువ్వు ఇంకొక సంవత్సరాన్ని చూడగలుగుతూ ఉంటున్నావు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ యొక్క ఇరవై నాలుగవ సంవత్సరం గతించి పోచుండగా ఇరవై ఐదవ సంవత్సరంలోనికి అడుగు పెడుతున్నటువంటి నీవు నేను ప్రతి ఒక్కరము జ్ఞాపకం ఉంచుకోవాల్సినటువంటి ఒక విషయం ఏంటంటే, మన జీవితము నూతనముగా మారాలి. గత సంవత్సర కాలంలో నేను దేవునికి ఇష్టకరంగా జీవించలేదు, గత సంవత్సర కాలంలో నేను దేవునికి విరోధమైనటువంటి కార్యాలు చేసి పాపములో జీవించిన నన్ను దేవా నూతన సంవత్సరంలోనికి అడుగుపెట్టేటువంటి కృపను నాకు అనుగ్రహించావు. అయితే ఈ నూతన సంవత్సరంలో నూతనముగా నన్ను నేను మార్చుకొని నీకు సాక్షిగా జీవించేటువంటి కృపను నాకు దయచేయని ఈరోజు మనం ప్రార్థించేటువంటి వారమై ఉండవలెను. అనేక మంది ఈ యొక్క దినాన్ని ఎక్కడెక్కడో కూర్చొని కాలక్షేపము చేస్తూ గడుపుతూ ఉంటారు. అయితే ప్రియ దేవుని బిడ్డలారా, ప్రతి ఒక్కరూ దేవుని సన్నిధిలో చేరి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు, ఆయన సన్నిధిలో చేరి ప్రార్థించుచు నూతన సంవత్సరంలో అడుగు పెడదాం. కారణం ఏంటంటే దేవుడు మనం చేసినటువంటి ఉపకారములన్నిటికీ మనం ఏం చేయాలా? కృతజ్ఞతలు చెల్లించేటువంటి వారమై ఉండాలి. అందుకే వాక్యం సెలవిస్తూ ఉంటుంది, యెహోవా నాకు చేసిన ఉపకారములన్నిటికీ నేను ఆయనకేమి చెల్లించెదను? రక్షణ పాత్రను చేతపుచ్చుకొని యెహోవా నామమున ప్రార్థన చేసేదను. ఈరోజు దేవుని సన్నిధిలో చేరి కుటుంబం అంతయు కలిసి, ప్రభువా మా జీవితాన్ని ఇంతగా ఆశీర్వదించినావు, నా కుటుంబాన్ని నీవు ఇంతగా ఆశీర్వదించినావు, అందువటనే అందును బట్టిచ్చే ఈరోజు కుటుంబం అంతయు కలిసి నీ సన్నిధిలో చేరాము అని కృతజ్ఞతలు చెల్లించుచు కుటుంబ సమేతంగా ప్రార్థించుచు నూతన సంవత్సరంలో అడుగు పెడదాం. ప్రభు మీ అందరికీ అటువంటి కృప అనుగ్రహించునుగాక. ఆమేన్.